రేవతితో కృష్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది. పెద్దత్తయ్య కోరిక తీర్చే కన్నా ఇంకేముంటుంది నాకు? పెద్దత్తయ్య కోరిక ఎలాగైనా తీర్చాలి, అంతకన్నా ధ్యాస ఇంకేం లేదు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రేవతి అయితే సరే నీ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ముకుంద అయితే పిల్లలు అయితే ఇదా అని చెప్పి ఒక టెడ్డీ బొమ్మని ఇస్తూ ఉంటుంది. అది అది పట్టుకొని ముకుంద కృష్ణ అయితే మురారి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఎంత వేగంగా బిడ్డను కనేసి పెద్ద అత్తయ్యకి ఇచ్చిస్తే అప్పుడు మనశ్శాంతిగా ఉండొచ్చు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి బాధపడుతున్న మురారి అయితే ఏమైంది మీకు, ఎంత ఎందుకు అంత బాధపడుతున్నారు, మీకు పిల్లలు అంటే ఇష్టం లేదా, ఎందుకు అంత బాధపడుతున్నారు, పిల్లలంటే ఇంకెంత ఆనందంగా ఉంటుంది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి మురారి అయితే నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు కృష్ణ, నువ్వు నువ్వు ఉండడం నాకు కావాలి, నీ ఆరోగ్యం నాకు కావాలి అనేది అంటూ ఉంటుంది. మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు అనేది కృష్ణ అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏం లేదు కృష్ణ, కానీ నువ్వు జాగ్రత్త అనేది అంటూ ఉంటాడు. ఏంటి ఏసీపీ సార్ మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఏమైందో చెప్పండి అనేది అంటూ ఉంటుంది. ఏం లేదు కృష్ణ అని చెప్పి కృష్ణ కాస్త చూస్తూ ఏడుస్తూ ఉంటాడు మురారి. అది చూసి కృష్ణకైతే భయమేస్తూ ఉంటుంది. ఎందుకు అలా ఏడుస్తున్నారు చెప్పండి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన మురారి అయితే ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.